TS express news చూద్దాం. మలక్పేటలోని ప్రభుత్వ అంధ బాలికల హాస్టల్లో బాలికలపై లైంగిక దాడి జరగలేదని తాను అసెంబ్లీలో చెప్పినట్లు జరుగుతున్న ప్రచారాన్ని మంత్రి సీతక్క ఖండించారు. ఆ రోజు తనకు అధికారులు ఇచ్చిన సమాచారాన్ని మాత్రమే తాను ప్రస్తావించినట్టు తెలిపారు. తాను చేసిన మాటలను వక్రీకరించవద్దంటూ హితవు పలికారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎక్సైజ్ అధికారులు భారీగా గంజాయి పట్టుకున్నారు. భద్రాచలం ప్రధాన రహదారి మీదుగా చింతూరుకి చెందిన వ్యక్తి అక్రమంగా గంజాయి తరలిస్తున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. పట్టుకున్న నిషేధిత గంజాయి విలువ సుమారు 70 లక్షలుంటుందని పోలీసులు భావించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలోని సింగరేణి కాలనీలో కార్మికులు ధర్నాకు దిగారు. సింగరేణి కాలనీలో కరెంటు నిలిపివేయడాన్ని నిరసిస్తూ పలు నినాదాలు పలికారు. కార్మిక కుటుంబాల ఇళ్లు అంధకారంలో ఉండిపోయాయి. వెంటనే కరెంటు కనెక్షన్లు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లాలో మాదిగ కులస్తుల సంబరాలు జరుపుకున్నారు. ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో బాణసంచలను కాల్చి స్వీట్లు తినిపించుకున్నారు. ప్రభుత్వ కళాశాల నుంచి మధురనగర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.